Hi all, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Ashadam special munagaku pappu. So ఈ రెసిపీ అనేది ఆషాఢంలో ఖచ్చితంగా చేసుకుని తింటారండి అందరూ. మనం ఆషాఢంలో గోరింటాకు ఎలా పెట్టుకుంటాం అలానే ఆషాఢంలో ఒక్కసారైనా సరే munagaku pappu తినాలి అంటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ ప్రిపరేషన్ ఒకసారి చూసేద్దాం. దానికోసం నేను ఫ్రెష్గా ఉన్న మునగాకుని కట్ చేసుకుని తెచ్చుకున్నా అండి. మా అపార్ట్మెంట్లో కింద అవైలబుల్గా ఉంది. నేను అక్కడ తెచ్చుకుని క్లీన్ చేసుకుని ఇలా తుంచుకుంటున్నాను ఒక బౌల్లోకి. తుంచుకుని పక్కన పెట్టుకుని పక్కనే కందిపప్పును కూడా నానబెట్టుకోవాలి. సో ఇలా నానబెట్టుకుంటే మనకి కందిపప్పు అనేది త్వరగా cook అవుతుంది. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులోకి ఈ కడిగిన మునగాకును మొత్తం వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసి మూత పెడుతున్నా. అందులో ఏమైనా వాటర్ అది ఉన్నా పోయి కొంచెం fry అవుతుందని చెప్పి. వీడియోలో చూస్తున్నారు కదా ఎలా fry అవుతుందో. మొత్తం fry అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లో మళ్ళీ మనం నానబెట్టుకున్న కందిపప్పును కూడా తీసుకోవాలి. సో కందిపప్పులో కొంచెం నేను పసుపు కూడా యాడ్ చేశాను. పైన కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత నురగ కింద వచ్చింది కదా, ఆ నురగ అంతా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇలా cook చేసుకోండి. మీరు ఒకటి పట్టుకొని చూస్తే కనుక కందిపప్పు అనేది ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు ఈ munagaku fry చేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకుని కారం, పసుపు, మళ్ళీ ఉప్పు కూడా టేస్ట్ చేసి ఒకసారి సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి ఇక్కడే. ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని మిక్స్ చేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం బాగా పొడి పొడిలాడుతూ fry లాగా అవుతుంది. అప్పటి వరకు దీన్ని అలా స్టవ్ మీద పెట్టుకొని ఉంచుకోవాలి. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. అదే బౌల్లో ఇప్పుడు మనం తాలింపు అనేది పెట్టుకోవాలి. సో దానికోసం కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ దంచిన వెల్లుల్లి తీసుకోవాలి. అందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ కూడా బాగా fry అయ్యేంత వరకు వేయించుకోండి సిమ్లోనే. అవి వేగిపోయిన తర్వాత మనం పక్కనే పెట్టుకున్న కందిపప్పు, మునగాకును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో అందులోకి తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇది వాటర్ అనేది ఏమి ఉండదు. సో చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. సో ఇలా ఒక 2 to 3 minutes వరకు అందులోనే fry చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే munagaku pappu రెడీ. సో ఆషాఢం కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. 10 to 15 మినిట్స్లో ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching and please subscribe to my channel for more videos. Bye.